ఇరువది తొమ్మిదవ సర్గము. శరత్కాలము ప్రారంభమైన విషయమును గుర్తించి మిత్ర కార్యమునకు సీతాన్వేషణమునకు పూనుకొనవలసినదిగా హనుమంతుడు సుగ్రీవునకు యుక్తియుక్తముగా సూచించుట, మారుతి మాటలను ఆదరించి ఆ కపిరాజు సేనలను సమీకరింపుమని నీలుడు అను సేనాపతిని ఆజ్ఞాపించుట. హనుమంతుడు మెరుపులు మేఘములు లేకుండా నిర్మలముగా ఉన్న ఆకాశమును చూచెను. అది బెగ్గురు పక్షుల కలరవములతో నిండియుండెను. పిండి ఆరబోసినట్లు వెన్నెల వ్యాపించి యుండుటచే మనోహరముగా ఉండెను. అంతట మారుతి వర్షాకాలము ముగిసి శరత్కాలము ప్రారంభమైనట్లును అది సీతాన్వేషణకు తగిన సమయమనియు గుర్తించి వెంటనే సుగ్రీవునికడకు వెళ్ళెను. అప్పుడు సుగ్రీవుడు సంపదలలో మునిగితేలుచూ ధర్మార్థములను పట్టించుకొనకయుండెను. కామ పరవశుడై ఏకాంతమున భోగలాలసుడై ఉండెను. తనను బాధించినట్టి వాలిహతుడై రాజ్యాధికారము చేజిక్కుటతో నిరంతరము స్త్రీలోలుడై ఉండెను. అతని మనోరథములు అన్నియును సిద్ధించియుండెను. తన భార్యయగు రుమతోడను తారతోడను గూడి అహోరాత్రములు విహరించుచుండెను. అతడు ఈ విధముగా కృతార్థుడగుచున్నందున అతని విరహబాధ తొలగిపోయెను. నందనవనమున దేవేంద్రుడు అప్సరసలతోవలే అతడు తన తరుణీమణులతో క్రీడించుచుండెను. అతడు రాజ్యపాలన భారమును పూర్తిగా మంత్రులపైననే ఉంచెను. మంత్రుల కార్యకలాపములను ఏమాత్రమూ పట్టించుకొనకుండెను. సుగ్రీవుడు సర్వదా కామపరతంత్రుడగుటవలన రాజ్యస్ఫూర్తి దెబ్బతినినది. వాయుసుతుడు సకల శాస్త్రముల రహస్యములను బాగుగా ఎరిగినవాడు, కర్తవ్య కర్తవ్యముల యొక్క యథార్థ జ్ఞానము గలవాడు. ఏయే సమయములయందు ఏయే ధర్మములను పాటింపవలెనో చక్కగా తెలిసినవాడు, మాట్లాడుటలో నేర్పరి. అట్లు సర్వసమర్థుడైన హనుమంతుడు పెడదారిబట్టిన సుగ్రీవుని ప్రవర్తనను గమనించెను. పిమ్మట వాక్యవిశారదుడైన మారుతి మనోహరమైన మృదుమధురములగు వచనములచే మాటల ఆంతర్యమును గమనింపగల ఆ వానర ప్రభువును ప్రసన్నునిగా జేసికొనెను. పిమ్మట అతడు ప్రభువు యొక్క హితమును గోరుచూ ఆయనతో పెక్కువచనములను పలికెను. అవి సత్యములు, ప్రయోజనకరములు, సామమార్గమున ధర్మార్థనీతియుక్తములు, శాస్త్ర ప్రమాణబుద్ధితో గట్టి విశ్వాసముతో పలికినవి, ప్రభువుపైన ఆదరాభిమానములతో ప్రియముగా నుడివినవి. పూజ్యుడవైన ఓ ప్రభూ, నీకు రాజ్యాధికారము ప్రాప్తించినది, కీర్తి ప్రతిష్టలు అబ్బినవి, వంశపరంపరగా వచ్చుచున్న సంపదలు వృద్ధి చెందినవి. మిత్రులకిచ్చిన వాగ్దానము ప్రకారము వారి కార్యక్రమములు నిర్వర్తింపవలసియున్నవి. మిత్రులకు చేయవలసిన సహాయమును ప్రత్యుపకారమును సకాలములో చేసి సన్మార్గమున ప్రవర్తించువానికి రాజ్యము, యశస్సు, పరాక్రమము వృద్ధియగును. అట్లుగాక విలంబము చేసిన వానికి విపరీత ఫలములే కలుగును. ఓ రాజా, కోశము, ధనాగారము, సేన, మిత్రులు, దృఢమైన శరీరము అనునవి సమాన స్థాయిలో ఉండి తనవశములో ఉన్నప్పుడే ఆ రాజు విశాలమైన రాజ్యమును పాలింపగలడు, అనుభవింపగలడు. ఓ ప్రభూ!
నీవు సదాచార సంపన్నుడవు, సన్మార్గమున నడచుకొనుచున్నవాడవు. కనుక చేసిన వాగ్దానము ప్రకారము నీవు మిత్రుని శ్రీరాముని కార్యమును సఫలము చేయుము. సమస్త సుఖాభోగములను పరిత్యజించి మిక్కిలి ఆదరముతో ఉత్సాహవంతుడై మిత్రుని కార్యము సఫలమొనర్చుటకై పాటుపడువానికి ఎట్టి అనర్థములను ప్రాప్తింపవు. సకాలములో మిత్రుని కార్యసాధనకు పూనుకొనక సమయము మించిన పిమ్మట ప్రయత్నమును ఎంత గొప్పగా చేసినను దానివలన మిత్రునకు ఎట్టి ప్రయోజనము కలుగదు. మహావీర శత్రుసూదన, Sriram ఉడు మనకు పరమమిత్రుడు. మనము ఆయన కార్యమును సాధించి పెట్టవలసియున్నది కనుక వెంటనే సీతాన్వేషణకు పూనుకొనవలెను. ఇప్పటికే కాలాతీతమైనది. రాజా, సీతాన్వేషణకు ఇది తగిన సమయమని Sriram ఉడు ఎరుంగును. అందుకై అతడు త్వరపడుచున్నాడు గూడా. ప్రస్తుతము ఆయన నీపై ఆధారపడియున్నాడు. ప్రాజ్ఞుడైనందున సమయము మించిపోవుచున్న విషయమును నీకు గుర్తుచేయుటకు అతడు వెనుకాడుచున్నాడు. Sriram ఉడు నీకు ప్రాణమిత్రుడు, ఆప్తబంధువు. మీ వంశోన్నతికి, నీ అభివృద్ధికి ఆయనయే హేతువు. అతుల ప్రభావశాలి, సహజముగనే సాటిలేని సద్గుణములు గలవాడు. ఓ వానరేశ్వర, ఆ మహాత్ముడు ఇదివరకే నీకు మేలు చేసియున్నాడు. కావున నీవు వెంటనే ప్రత్యుపకారము చేయుటకు పూనుకొనుము. సీతాదేవిని వెదకుటకై వానర ప్రముఖులను ఆజ్ఞాపింపుము. రాముడు ప్రేరేపింపకముందే ఆయన కార్యమును ప్రారంభించినచో మనము కాలాతీతము చేసినట్లుగా పరిగణింపడు. కాని ప్రేరేపింపబడిన పిమ్మటనే మనము కార్యోన్ముఖులమైనచో కాలవిలంబమునకు మనమే బాధ్యులమగుదుము. నీకు ఎట్టి మేలు చేయని వారికి నీ ఉపకారము చేయు స్వభావము నీది. వాలిని వధించి నీకు రాజ్యమును సంపదలను లభింపజేసిన శ్రీరామునకు సహాయపడవలసిన విషయమున ఇక చెప్పవలసినది ఏమున్నది? వానరములకును భల్లూకములకును ప్రభువైన ఓ సుగ్రీవా, మహాశక్తిమంతుడవు, గొప్ప పరాక్రమశాలివే అయినను శ్రీరామునకు ప్రీతిని గూర్చెడి సీతాన్వేషణకు వానరులను ఆజ్ఞాపించుటకై నీవు ఇంకను సిద్ధపడవేమి? ఆ రఘువీరుడు తన బాణములచే సురాసురులను నాగులను లొంగదీసుకొనుటలో మిక్కిలి సమర్థుడే అయినను నీవు చేసిన ప్రతిజ్ఞ మేరకు నీ ద్వారా కార్యసిద్ధికై ఎదురుచూచుచున్నాడు. ఆ ప్రభువు ప్రాణములను కూడా లెక్కచేయక వాలిని వధించి నీకు ప్రియమును గూర్చినాడు. కనుక ఆ స్వామి యొక్క ధర్మపత్ని అయిన వైదేహి కొరకై భూమండలమును ఆకాశమును గాలింతము. దేవతలు, గంధర్వులు, అసురులు, మరుద్గణములు, యక్షులు మొదలగు వారికి ఆ రఘువీరుడు ఏమాత్రమూ భయపడడు. ఇక ఆయనకు రాక్షసులు ఒక లెక్కయా? మహాశక్తిశాలియు, ఇంతకు ముందే నీకు ప్రియమోనర్చినవాడును అయిన శ్రీరామునకు సర్వశక్తులను ఒడ్డియైనను సహాయపడుట ఎంతేని యుక్తము. వానరేశ్వర, నీ ఆజ్ఞయనచో రామకార్యమునర్చుటకు మేము కటిబద్ధులమై ఉన్నాము.
అధోలోకములయందుగాని, ఈ భూమండలమునగాని, జలములలోగాని, కడకు అంతరిక్షమునగాని మమ్ములను అడ్డుకొనగల మొనగాడెవడు? ఓ వానరరాజా! మహాత్ములైన కోట్ల కొలది వానర యోధులు నీ అధీనములో ఉన్నారు. వారిని ఎంతటి వారును ఎదిరింపజాలరు. అందువలన వారిలో ఎవ్వరు ఎక్కడ ఏమి చేయవలయునో నిర్ణయించి ఆజ్ఞాపింపుము. హనుమంతుడు సకాలములో యుక్తియుక్తముగా నివేదించిన మృదువచనములను విని సత్యసంపన్నుడైన సుగ్రీవుడు వెంటనే తగు నిర్ణయమునకు వచ్చెను. అంతటా ఆ వానరరాజు సర్వదా సర్వకార్యదక్షుడైన నీలుడు అను సేనాపతిని అన్ని దిక్కుల నుండియు సమస్త సైన్యములను సమీకరించుటకై తన అభిమతము ప్రకారము ఆదేశించెను. ఓ సేనాపతి! యూధపతులతో గూడిన మన సమస్త సేనలు వెంటనే ఇచటికి చేరినట్లుగా ఉపసేనాపతులందరికిని ఆజ్ఞయిమ్ము. శీఘ్రగమనముగలవారు, పనిలో చురుకైనవారు, రాజ్యపు పొలిమేరలను రక్షించువారు అయిన వానర యోధులను వెంటనే ఇచటికి చేర్చవలెను. ఆ సైన్య పర్యవేక్షణ బాధ్యత అంతయు నీదే. ఇది నా ఆజ్ఞ. వారు అందరునూ పదునైదు దినములలో ఇచటికి చేరవలెను. అట్లురాని వారికి మరణదండన విధింపబడును. ఇది తిరుగులేని ఆజ్ఞ. ఈ నా ఆదేశమును అనుసరించి అంగదుని వెంటనెడుకుని వానర ప్రముఖుల కడకు వెళ్ళుము అని పలికి పరాక్రమశాలియు వానర ప్రభువు అయిన సుగ్రీవుడు ఈ వ్యవస్థను ఏర్పరచిన పిమ్మట తన అంతఃపురమున ప్రవేశించెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి కిష్కింధాకాండమునందు ఇది ఇరువది తొమ్మిదవ సర్గము.